నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. కృష్ణమ్మకు పూజలు, ఆనందంలో రైతులు. మోదీకి రష్యా అత్యున్నత పురస్కారం, తొలి భారతీయ నేతగా ఘనత. బీజేపీ విస్తృత స్థాయి సమావేశం, కిషన్ రెడ్డి అధ్యక్షతన భేటీ. ముస్లిం మహిళలకు భరణం, సుప్రీం ధర్మాసనం కీలక తీర్పు. మతంతో సంబంధం లేకుండా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. విడాకుల తర్వాత ముస్లిం మహిళలు భరణానికి అర్హులు అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తమ భర్తల నుంచి మహిళలు భరణం పొందవచ్చని తెలిపింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ 125 ప్రకారం ముస్లిం మహిళలు తమ భర్తల నుండి భరణం పొందవచ్చని సుప్రీంకోర్టులో ధృవీకరించింది. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు తమ భర్తల నుండి ఆర్థిక సహాయాన్ని క్లెయిమ్ చేసే హక్కును కలిగి ఉంటారని కోర్టు తీర్పు చెప్పింది. ఇది పౌరులందరికీ చట్ట ప్రకారం సమానత్వం, రక్షణ సూత్రాన్ని బలపరుస్తుంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ 125 ప్రకారం విడాకులు తీసుకున్న భార్యకు భరణం చెల్లించాలన్న ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ ముస్లిం వ్యక్తి పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారించిన justice BB Nagarathna, justice Augustine George మహిస్లతో కూడిన ధర్మాసనం పిటిషన్ కొట్టివేసింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అత్యున్నత పౌర పురస్కారం Order of Saint Andrew the అపోస్టల్ను అందుకున్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ దీన్ని ప్రదానం చేశారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడంలో అందించిన విశేష సేవలకు గుర్తింపుగా 2019లోనే మోదీకి ఈ అవార్డును ప్రకటించారు. దీన్ని స్వీకరించడం గౌరవంగా ఉందని భారతీయులకు అంకితమిస్తున్నట్లు ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ అవార్డు అందుకున్న తొలి భారతీయ నేతగా మోదీ ఘనత సాధించారు. అంతకుముందు పుతిన్తో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. యుక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావిస్తూ బాంబులు, బుల్లెట్ల మధ్య శాంతి చర్చలు విజయవంతం కావని ఉద్ఘాటించారు. వాణిజ్యం, భద్రత, వ్యవసాయం, సాంకేతికత తదితర రంగాల్లో ఇరు దేశాల మధ్య సహకారాన్ని మరింత బలోపేతం చేయడంపై అవగాహన కుదుర్చుకున్నారు. ఆర్థిక శాఖపై చంద్రబాబు సమీక్షిస్తున్నారు. అవుట్ ఆన్ అకౌంట్ ఆర్డినెన్స్ పెట్టాలని ఆర్థిక శాఖ ప్రతిపాదించగా దానిపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఆర్థిక శాఖపై విడుదల చేయాల్సిన శ్వేతపత్రంపై చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం తలనొప్పిగా మారింది. ఇసుక స్టాక్ పాయింట్ వద్ద ఇసుక కొనుగోలుదారులు అధికారులతో ఘర్షణకు దిగుతున్నారు. టోకెన్లు జారీ చేయడంతో అవకతవకలకు పాల్పడుతూ అలసత్వం వహిస్తున్నారని, నాయకుల ప్రమేయంతో తమకు అనుకూలమైన వారికి టోకెన్లు జారీ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. జాతీయ రహదారి వెంట వందల లారీలు ఆగి ఉన్నాయి. సమాచారం తెలుసుకున్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన కంచికచర్ల మండలం కీసర స్టాక్ పాయింట్ వద్దకు చేరుకొని ఇసుక కొనుగోలుదారులతో మాట్లాడి అధికారులకు పలు సూచనలు తెలియజేశారు. కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలం రేగింది. దీనిపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయి కలకలంపై సమగ్ర విచారణ జరపాలని అధికారులకు ఆదేశించారు. గంజాయిని ప్రోత్సహించే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణ పరిశ్రమల శాఖకు చెందిన 400 ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలకు ప్రభుత్వం తనఖా పెట్టాలని యోచిస్తోందని ఆరోపించారు. 10,000 కోట్లు సమీకరించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం ఉందని కేటీఆర్ తెలిపారు. దీనికి మధ్యవర్తిగా ఒక మర్చెంట్ బ్యాంకర్ను పెట్టి వారికి 100 కోట్ల కమిషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందన్నారు. ఈ మేరకు ఒక దినపత్రికలో వచ్చిన కథనాన్ని కేటీఆర్ ఎక్స్ వేదికగా షేర్ చేశారు. ప్రకాశం బ్యారేజీ నుంచి కృష్ణా పశ్చిమ డెల్టాకు సాగు తాగునీరును ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేశారు. గుంటూరు జిల్లా ఉండవల్లి సమీపంలోని కృష్ణా డెల్టా ప్రధాన రెగ్యులేటర్ వద్ద కృష్ణానదికి పూజలు చేశారు. అనంతరం డెల్టా రెగ్యులేటర్ నుంచి గేట్లు తెరిచి 500 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ జగన్ హయాంలో నీటిపారుదల శాఖను 20 ఏళ్ల వెనక్కి లాగారని విమర్శించారు. పట్టిసీమ వట్టిసీమ అని అన్న జగన్ రైతులకు క్షమాపణలు చెప్పాలని మంత్రి నిమ్మల రామానాయుడు డిమాండ్ చేశారు. అంతేకాకుండా చింతలపూడి ప్రాజెక్టును వైసీపీ పాలకులు నిర్లక్ష్యం చేశారని ఆయన ఆరోపించారు. చివరి ఎకరాకు కూడా నీళ్లు ఇచ్చేంత వరకు తమ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని స్పష్టం చేశారు.
నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంభాయ నమః స్కందబంతేనాభ్యామృతిష్టతే జ్వాలమాలాకులం భాతే.
ఈ నెల 12న బీజేపీ విస్తృత స్థాయి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగనుంది. హైదరాబాద్ శంషాబాద్లోని ఓ ప్రైవేట్ కన్వెన్షన్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, బీజేపీ సంస్థాగత జాతీయ సహ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ నెల 12న జరిగే విస్తృత స్థాయి సమావేశంపై రాష్ట్ర పదాధికారుల సమావేశంలో చర్చించినట్లు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గజ్జుల ప్రేమేందర్ రెడ్డి తెలిపారు. ఏపీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వచ్చే నెలలో అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించాలని నిర్ణయించినట్లు పేర్కొంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15న కొన్ని క్యాంటీన్లను పేదలకు అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తోంది. అధికారికంగా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదు. తొలి దశలో 183 క్యాంటీన్లు ప్రారంభించేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. 20 కోట్లతో పుర నగరపాలక సంస్థలు మరమ్మతులు చేయనున్నారు. ఇందుకోసం గతంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాలను అన్ని సౌకర్యాలతో సిద్ధం చేసే బాధ్యతను పట్టణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం అప్పగించింది. టెండర్లు పిలిచి పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించింది. తొలి దశలో ప్రారంభించే 183 క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే సంస్థ కోసం అధికారులు టెండర్లు పిలిచారు. ఇందుకు ఈ నెల 22 చివరి తేదీగా ప్రకటించారు. నెలాఖరులోగా ఆహార సరఫరా టెండర్లు ఖరారు చేయనున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని ధర్మవరం ఏపీఎస్ఆర్టీసీ డిపోలో కొత్త బస్సులను మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ బస్సుల కారణంగా ధర్మవరం నుంచి చెన్నైకి వెళ్లే వ్యాపారస్తులకు సౌకర్యవంతంగా ఉంటుందని ఆయన అన్నారు. అదేవిధంగా కార్గో సర్వీసులు కూడా చెన్నైకి తీసుకువెళ్లడానికి అవకాశం ఉంటుందని మంత్రి సత్య తెలిపారు. అంతేకాకుండా ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వ్యాపార కేంద్రంగా ఉంటున్న ధర్మవరం నుంచి చెన్నై పట్టణం దాకా ఒక కొత్త సర్వీసు అవసరం ఉండింది.
అది పుట్టపర్తి, కదిరి, మదనపల్లి, తిరుపతి, పైగా చెన్నై చేరుతుంది. రాత్రి 8 గంటలకి ఇక్కడ బయలుదేరితే ఉదయం 6 గంటలకి, అదేవిధంగా అక్కడ 6 గంటలకు బయలుదేరి సాయంత్రం 7 గంటలకి వచ్చే విధంగా సర్వీస్ను ప్రారంభించడం జరిగింది ఇవాళ. దీని కారణంగా ఇక్కడి నుంచి అనేక వ్యాపార కార్యక్రమాల కోసం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులు, ధర్మవరం వ్యాపార కేంద్రం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులకి సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుపతి దాకా ఇప్పటిదాకా కేవలం ఒకే ఒక సర్వీస్ ఉండగా ఈ ధర్మవరం చెన్నై సర్వీస్ తిరుపతి దాకా వెళ్ళడం, చదువుకునే విద్యార్థులకి తిరుపతి విశ్వవిద్యాలయంలో, అదేవిధంగా చెన్నైలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవకాశం, తిరుమలకు సంబంధించి కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం కూడా దరఖాస్తు చేసుకునేలాగా, సర్వీసులు పొందేలాగా దర్శనార్థం చేసుకునే అవకాశం కూడా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కలిగించారు. దీంతో లింకప్ చేశారు. కాబట్టి భక్తులకు కూడా, వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వెళ్ళే భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సర్వీస్ని ధర్మవరం వ్యాపారస్తులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సర్వీస్ను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా
ఉమ్మడి నెల్లూరు జిల్లా బీవీపాలెం దగ్గర వంకాయల లోడు మాటున మినీ దోస్త్ వాహనంలో చెన్నైకి అక్రమంగా తరలిస్తున్న 27 ఎర్రచందనం దొంగలను తడా పోలీసులు పట్టుకున్నారు. అన్నమయ్య జిల్లా చిట్వేల్ నుంచి వంకాయల లోడు వేసుకుని అడుగు భాగంలో ఎర్రచందనం దొంగలను తీసుకువెళ్తున్నట్టుగా ముందుగా అందించిన సమాచారం ప్రకారం బీవీపాలెం చెక్పోస్టు వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టి వాహనంతో పాటు 27 దొంగలను స్వాధీనం చేసుకుని డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చిన సందర్భంగా ఎమ్మెల్యే పరువుల సత్యప్రభ ఇసుక ట్రాక్టర్లతో కలిసి ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్న సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వం ఇదే ఇసుకను అమ్ముకొని 50,000 కోట్ల రూపాయలు దోచుకుందని ఆయన ఆరోపించారు. వైసీపీ దోపిడీ కారణంగా నిర్మాణ రంగం గత 5 ఏళ్ల కాలం వెనక్కి పడిపోయిందని విమర్శించారు.
పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానం ప్రవేశపెట్టింది. వారి అందరికీ కూడా గౌరవనీయులు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోదీ గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడిపోయి సగం నిర్మాణాల్లో కూడా ఆపేయడం జరిగింది. నిర్మాణ రంగం అన్నది గత 5 ఏళ్లుగా కుదేళ్ళు అయిపోయింది. గృహ నిర్మాణ మంజూరు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవడం జరిగి వారందరూ భయపడిపోయి ఇళ్ళ నిర్మాణాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితి చూసి, ఇసుక దోపిడీని చూసి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల రోజుల్లోనే దాన్ని అమలు చేయడం అన్నది చూస్తుంటేనే మా ఎన్డీఏ కూటమికి పేద ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఈ దోపిడీని అణిచేయాలి, పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. High court, supreme court, green tribunal వారందరి పర్యవేక్షణ ఆధారంలో నియమాలకి కట్టుబడి రేపు రాబోయే కాలంలో ఇది పూర్తి స్థాయిలో ఇది అమలు చేస్తారు.
అల్లూరి జిల్లా చింతూరు మన్యంలో 2 కేసుల్లోని 40 లక్షల విలువైన 800 కేజీల గంజాయి మోతుగూడెం పోలీసులు పట్టుకున్నారు. గంజాయితో ఉన్న ఐసర్ వ్యాన్, అమేజ్ కారు స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. మొదటి కేసులో మోతుగూడెం నుండి మొరెనా మధ్యప్రదేశ్కి తరలిస్తున్న 550 కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన 5 వ్యక్తుల నుంచి 550 కేజీల గంజాయిని పట్టుకున్నారు. రెండవ కేసులో మంగంపాడు నుండి భద్రాచలం మీదుగా హైదరాబాద్కి 250 కేజీల గంజాయిని తరలిస్తుండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. ఈ కేసులో మజ్జి వెంకట్ సుమంత్ అనే వ్యక్తిని సతీష్ రెడ్డి మరియు జనగాంకు చెందిన వివేక్లు మంగంపాడు నుండి భద్రాచలం మీదుగా హైదరాబాద్కి 250 కేజీల గంజాయిని తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసులో సతీష్ రెడ్డి మరియు వివేక్లు పరారీలో ఉన్నారు.
Message that ganja transportation will be taken seriously as per instructions of SP sir and DGP sir also, and strictest action will be taken. ఏమైనా గాంజా పెడలింగ్, ట్రాన్స్పోర్టేషన్ ఇన్వాల్వ్ అయితే చాలా స్ట్రిక్టెస్ట్ యాక్షన్ తీసుకుంటాము.
Again, I would like to congratulate CI Chinturu and SI Mothugudam for putting up all the efforts for controlling the flow of ganja. We are putting check posts and we are doing all the patrolling at all the time to control the flow of ganja, and we'll be doing such.
రేపు దార్లపూడి వద్ద ఉన్న పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పరిశీలించేందుకు వస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం ముఖ్యమంత్రి హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే హెలీప్యాడ్ను మరియు పోలవరం కాలువ వద్ద ఏర్పాట్లను అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, విశాఖ డీఐజీ విశాల్ గుండి మరియు జిల్లా ఎస్పీ మురళీకృష్ణ సందర్శించి పరిశీలించారు. హైదరాబాద్లోని ఇందిరా పార్కులో ఈ నెల 18న బ్రాహ్మణుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. రాష్ట్రంలో బ్రాహ్మణ యువత, విద్యార్థులు, అర్చకులు, పురోహితులు దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారని సూర్యప్రకాష్ అన్నారు. తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్కు వెంటనే చైర్మన్, సభ్యులను నియమించాలని కోరుతున్నారు.
మన పరిషత్ ద్వారా వివేకానంద విద్యా పథకం కింద మన యొక్క పిల్లలైనటువంటి ఇతర దేశాలకు పోయేటువంటి యొక్క అభ్యర్థులను సెలెక్ట్ చేశారు. వాళ్లకు మొదటి యొక్క దఫా ఇన్స్టాల్మెంట్ కూడా పేమెంట్ ఇచ్చారు. మరి గత 9 నెలల నుండి కూడా బ్రాహ్మణ పరిషత్తుకు ఎటువంటి నిధులను కూడా విడుదల చేయకుండా మరి ఇతర దేశాలకు వెళ్ళినటువంటి యొక్క పిల్లలు, మన పిల్లలు మధ్యలో చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు మొదటి ఇన్స్టాల్మెంట్ పేమెంట్ ఫీజే కట్టారు. కానీ ఇప్పుడు దాదాపుగా 2-3 ఇన్స్టాల్మెంట్స్ కూడా అయిపోయినాయి. మరి ఈ యొక్క విద్యా పథకం ప్రభుత్వం ఇస్తుందనేటువంటి ఒక ఆశతోటి ఎంతోమంది పిల్లలు అప్పు చేసి విదేశీ చదువుల కోసం వెళ్ళారు. కానీ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వామహస్తంలాగా ఏమి ఇంతవరకు అటువంటి పేమెంట్ ఇచ్చే ఆలోచన కానీ, దానికి బడ్జెట్ ఇచ్చేటువంటి ఒక ప్రతిపాదన కానీ మరి ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా ఏమి మనకు కనప.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని చిన్నమాచురూరు పంచాయతీ కేంద్రంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. తలపనేని శ్రీనివాసులు తదితరులు కేక్ కట్ చేసి మంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని టీడీపీ కార్యకర్తలు, అభిమానులు కోరారు.
తిరుమల శ్రీవారిని ప్రొడ్యూసర్ సురేష్ బాబు దర్శించుకున్నారు. Director Malineni Gopichand, music director Thaman కూడా సురేష్ బాబు వెంట స్వామివారిని దర్శించుకున్నారు. శంకర్ దర్శకత్వం వహించిన భారతీయుడు 2 చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్నామని, శంకర్ సామాజిక బాధ్యతతో తీసే చిత్రాల తరహాలోనే ప్రతి ఒక్కరూ సమాజం కోసం బాధ్యతగా పనిచేయాలన్నారు. సినిమా టికెట్ ధర పెంపుపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారన్నారు. టికెట్ ధర కంటే ప్రేక్షకులను సినిమాకు తీసుకురావడమే మా ముందు ఉన్న పెద్ద సవాలని సురేష్ బాబు అన్నారు.
అంటే వ్యవస్థ మీద అతను బాగా సినిమాలు చేస్తారు. So we hope this is again a good thing. అంటే సిస్టమ్ని క్లీనప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది. శంకర్ గారికి అది అలవాటు. అది అలాంటి సినిమాలను ఎంటర్టైన్మెంట్గా చెప్పడం ఆయనకు బాగా వచ్చిన విద్య. I hope he comes up with another good film. మనకు అందరికీ తెలుసు సొసైటీలో what all goes on. ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే it will become a better world to live. That's all. That's my personal feeling.
Ticket Rate పెంచాము.
అది I don't think so. That's not ఏదో ఉంటుంది కానీ that's not the effort. Ticket rates నార్మల్గా government is not made a big problem. వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లం. దానికి they simplify the GO అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. It future go, అది పెద్ద ఇష్యూ కాదు. టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిలిం వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా, ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా. It is one of the cheapest entertainment and it is the best community. అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ని. ఇప్పుడు చాలామంది ఆడియన్స్ థియేటర్స్కి రావటం లేదు. మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా. We have to keep it affordable for them and అది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా క్రియేట్ చేయటం is the most important thing. అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి, థియేటర్స్ సర్వైవ్ అవుతాయి అండ్ ఆ బిజినెస్లో చాలామందికి ఉద్యోగాలు కూడా ఉంటాయి. సో that activity అనేది the whole industry should look forward. దాన్ని ఎలా ఆ యాక్టివిటీని కమ్యూనిటీ.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ అమ్మవారిని Machilipatnam MP Balashowry, BPCL CMD Krishnakumar, BPCL finance director Gupta, BPCL refinery head Raviteja దర్శించుకున్నారు. తర్వాత బీపీసీఎల్ ప్రతినిధులు సీఎం చంద్రబాబుతో సమావేశమయ్యారు. పవన్ ఎన్డీఏ ఎంపీల చొరవతో బీపీసీ రాష్ట్రం వైపు ఆసక్తి చూపుతోందని, రాష్ట్రంలో రిఫైనరీ ఏర్పాటుకు బీపీసీఎల్ సుముఖంగా ఉందని, రిఫైనరీ ద్వారా సుమారు 25,000 మందికి ఉపాధి కల్పించవచ్చని, రాష్ట్రానికి భారీ పెట్టుబడి రావడం శుభసూచకమని ఎంపీ బాలశౌరి అన్నారు.
నిరుద్యోగులను సీఎం రేవంత్ రెడ్డి అవమానిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ అన్నారు. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరును ఆయన తప్పుబట్టారు.
నేను ఈరోజు అడుగుతున్నా, మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ కూడా మాట్లాడిండు, నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తలేరు, వాళ్ళు దీక్షలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడిండు. అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంది? ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయమని చెప్పి నీటి గురించి నువ్వు ఆయనకు చెప్తావా? మరి రాహుల్ గాంధీని కూడా దీక్ష చేసి చచ్చిపోమని అంటున్నావు అన్నట్టు? లేకపోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక చీడ పురుగు, ఒక దరిద్రం తెలవక నెత్తినెత్తుకున్నాం, ఇంత ఎదవని చెప్పి తెలియదు రేవంత్ రెడ్డి గారు, కాబట్టి వాడే దీక్ష చేసి ఆ నీటి గురించి మరి వాడు చచ్చిపోతే పీడవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటారు అని చెప్పేసి అంటే బాగుంటుందా? న్యాయమేనా అది? నోరు తెరిస్తే ఇబ్బందికరమైన మాటలు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగున్నా ముఖ్యమంత్రి హోదాలో నేను ఏం పని చేయాలి, ఏం రివ్యూ చేయాలి, వాళ్ళు అడిగేటువంటి కోరిక నిజాయితీగా ఉన్నదా లేదా, దాన్ని ఏం చేద్దాం అనేటువంటి సోయే లేదు. నోటికి ఎంత వస్తే అంత ఒక షాడిస్ట్ లాగా షాడిస్టే బిహేవ్ చేస్తారు. వాడు చచ్చిపోవాలి, వీడు చచ్చిపోవాలి, నాకు కూడా అడ్డం రావద్దు. ఇంత పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటే సరే మీడియా సంస్థలతో మరి యాజమాన్యంతో ఏం మాట్లాడుకున్నాడో, ఏం మేనేజ్ చేసుకున్నాడో, ఆ కవరేజ్ తక్కువనే ఉంది, అయినా సోషల్ మీడియా బాగానే ఉంది కాబట్టి నడుస్తూనే ఉంది, ఇబ్బంది లేదు, ప్రజలకు చేరాల్సిన విషయం చేరుతున్నది. ప్రజా గొంతుకలు, ప్రభుత్వ వ్యతిరేక గొంతుకలు అని చెప్పేసి కేసీఆర్ గారి 9.5 సంవత్సరాల పాలనలో మొత్తుకున్నటువంటి మరి గొంతులని మూగపోయినా ఎక్కడ పోయినా అర్థమవుతుంది ఆ గొంతులని. ఈ కోదండరామ్ అంటాడు ఎక్కడ పోయిండు? ఆ ఎమ్మెల్సీ పదవి కోసం పాపం కాంగ్రెస్ పార్టీకి రామ్ రామ్ అని కూడా తిరుగుతుండు కోదండరామ్. ఆయన బాధ ఆయన పాపం ఆయన ఉద్యోగం కోసం ఆయన తిప్పల పడుతుండు. నిన్న ఆయన మాట్లాడతాడు, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం, కానీ వారి బిజీగా ఉన్నట్టుంది, ఈ మధ్య మాకు టైం ఇస్తలేడు. మరి అంతకుముందుకు ఏం మాట్లాడినావు? ఇప్పుడే ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా? మరి అంతకుముందుకున్న ముఖ్యమంత్రి బిజీగా ఉండడా? మరి ఎక్కడ పోయింది నీ గొంతు ఇయ్యాలా? అవమానిస్తావు.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.